jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన bhagavadgita ను భగవాన్ శ్రీకృష్ణుడు కేవలము అర్జునుడికి చెప్పడమే కాదు, మనల్ని మనం అర్జునుడుగా భావించుకొని అర్జునుడు అడిగే ప్రశ్నలను మనమే అడుగుతున్నట్లుగా భావించుకొని అర్జునుడిలా ప్రతి ఒక్కరూ లీనమై మన ప్రశ్నలకు సమాధానము చెప్పే భగవాన్ శ్రీకృష్ణుని ముందు అర్జునుడిలా ప్రార్థించి భక్తితో గీతలో అతి విలువైన అతి రహస్యమైన మోక్ష ప్రదాయకమైన రహస్యాలను, శ్లోకాలను, వాటి భావాలను అర్థం చేసుకొని శ్రీకృష్ణుడి నుంచి ప్రత్యక్షంగా వింటున్నట్లుగా భావన చెంది ఎవరైతే వింటారో అటువంటి వారిలో పరివర్తనతో పాటు ఉత్తములుగా తయారై దేవదేవుని అనుగ్రహ పాత్రులై ఈ జన్మే చివరదై మోక్షపదాన్ని పొందుతారు. గత వీడియోలో మూడు శ్లోకాలు నేర్చుకున్నాం కదా. ఇది వరకు శ్లోకాలను మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అక్కడ క్లిక్ చేసి miss అయిన శ్లోకాలను చూడవచ్చు. మొదటి అధ్యాయము అర్జున విషాదయాగములో ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు శ్లోకాలను ఒక్కొక్క శ్లోకాన్ని రెండు మార్లు పలుకుతూ వాటి యొక్క భావాలను సంక్షిప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇరవై రెండవ శ్లోకము. యావదేత్తాన్నిరీక్షేహం యోద్ధకామానవస్థితాం కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాం కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. భావము: యుద్ధము చేయగోరి ఇచ్చట నిలిచిన వారిని, ఈ మహాసంగ్రామంలో నేను తలపడవలసిన వారిని చూడగలుగుతాను అని అర్జునుడు శ్రీకృష్ణ భగవానునితో పలికెను. ఇరవై మూడవ శ్లోకము. యోత్సుమానాన్ అవేక్షేహం య ఏతే అత్ర సమాగతః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః. యోత్సుమానాన్ అవేక్షేహం య ఏతే అత్ర సమాగతః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః. భావము: దుష్టబుద్ధి కలిగిన ధృతరాష్ట్ర తనయునికి ప్రియమును చేకూర్చగోరి యుద్ధము చేయడానికి ఇక్కడకు వచ్చిన వారిని నేను చూస్తాను. ఇరవై నాలుగవ శ్లోకము. యావముక్తో హృషీకేశో గూఢకేశేన భారత సేనాయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. యావముక్తో హృషీకేశో గూడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. భావము: సంజయుడు పలికాడు, ఓ భరతవంశీయుడా, అర్జునునిచే ఆ విధముగా సంబోధించబడిన వాడై శ్రీకృష్ణ భగవానుడు ఉత్తమమైన రథమును ఇరుపక్ష సేనల మధ్యకు నడిపాడు అని భావము. ఈ వీడియోలో మూడు శ్లోకాలు నేర్చుకున్నాం కదా, అలాగే వచ్చే వీడియోలో మూడు శ్లోకాలు నేర్చుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. jai srimannarayana భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.